గత సమైక్య పాలనలో ఇక్కడి యువతకు ఉపాధి లేక ఉద్యోగం కోసం ఇతర దేశాలకు, నగరాలకు వలసబాట పట్టేవారని, కానీ పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. గత పరిపాలనకు భిన్నంగా ఎలాంటి అవినీతికి తావివ్వకుండా సుపరిపాలన అందించే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామన్నారు. టిఆర్ఎస్ను ఇంటి పార్టీగా భావించి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని పిలుపునిచ్చారు గంగుల.
జిల్లాలో టీఆర్ఎస్ విద్యార్థి విభాగం సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉధృతంగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 45,000 మంది విద్యార్థులు టీఆర్ఎస్ విద్యార్థి విభాగంలో తమ తమ సభ్యత్వాన్ని నమోదు చేసుకున్నారు. తాజాగా నగరంలోని విట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో టీఆర్ఎస్ విద్యార్థి విభాగం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విట్స్ కళాశాలకు చెందిన సుమారు 1000 మంది విద్యార్థులు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సమక్షంలో 5 రూపాయలు చెల్లించి టీఆర్ఎస్ విద్యార్థి విభాగంలో సభ్యత్వాన్ని నమోదు చేయించుకున్నారు. విద్యార్థులకు టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని స్పష్టం చేశారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. వారికి ఎలాంటి సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. నాడు సమైక్య పాలనలో గత పాలకులు చివరకు ఇక్కడి యువకులకు రావాల్సిన ఉద్యోగాలను సైతం కొల్లగొట్టారని, ఉద్యోగం కావాలని హైదరాబాద్కు వెళ్తే ఇక్కడి యువతను చూసి వెకిలిగా నవ్వేవారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఉన్న ఊరిలో ఉపాధి కరువై తెలంగాణ ప్రాంతానికి చెందిన ఎంతోమంది యువకులు పొట్టచేతబట్టుకుని ఇతర దేశాలకు, నగరాలకు వలసబాట పట్టారన్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉపాధి చూపించేందుకు కృషి చేస్తున్నారని స్పష్టం చేశారు. తెలంగాణలో గోదావరి, కృష్ణా నదులు ప్రవహించినప్పటికీ ఇక్కడి రైతులకు వాటితో లాభం లేకపోవడంతో సాగునీరు లేక ఆత్మహత్యలకు పాల్పడేవారన్నారు. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం గోదావరి, కృష్ణా నదులపై చెక్ డ్యాంలను నిర్మిస్తూ సాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటుండటంతో పాటు 24 గంటలు కరెంట్, వ్యవసాయం కోసం సంవత్సరానికి 8,000 రూపాయల పెట్టుబడిని కూడా అందిస్తుందన్నారు.
ఇది మనందరం తయారు చేసుకున్న ఆయుధం కాబట్టి that party is for us. మనందరం పార్టీ మన పార్టీగా భావించుకుంటాం కాబట్టి ఆ పార్టీలో కేసీఆర్కి ఎంత హక్కు ఉన్నదో ఆ పార్టీలో నీకు అంతే హక్కు ఉన్నది ఈరోజు టీఆర్ఎస్వి సభ్యత్వంతో చెప్పి నేను మనస్ఫూర్తి చెప్తున్నాను. మీరు కూడా 5 రూపాయల సభ్యత్వం తీసుకుంటే ఈ ముఖ్యమంత్రి గారికి ఈ పార్టీ మీద ఎంత హక్కు ఉన్నదో సేమ్ హక్కు కూడా మీకు ఈ పార్టీ మీద ఉంటుంది కాబట్టి ఈ పార్టీకి సంపూర్ణ హక్కులు మీ చేతిలో ఉంటాయి కాబట్టి ఈ సభ్యత్వం తీసుకోమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. గోదావరి నది పారుకుంటూ పోతాది, కృష్ణామాల కలిసి విజయవాడ వెళ్ళిపోతుంది. ఈ యొక్క కృష్ణానది కూడా కలిసిపోయి విజయవాడలో కలిసేసి సముద్రం కలుస్తుంది తప్ప కానీ తెలంగాణ చుట్టూరు నడిచిన జీవనదులు ఎక్కడ తెలంగాణలో ఆగిన పరిస్థితి లేదు, ఆపే పరిస్థితి కూడా చేయలేదు. ఎక్కడ పడితే అక్కడ చెక్ డ్యాములు కట్టేసుకొని.